ఇశ్రాయేలుల రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యములకు అధిపతైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మొదట వాడను, కడపటి వాడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నువ్వు అనుకుంటున్నావేమో, ఈ దేశంలో కావచ్చు, ఈ ప్రపంచంలో కావచ్చు, నాకు అనేక మంది ఉన్నారు అని అనుకుంటున్నావేమో. ఇక్కడ అంటున్నాడు, నేను తప్ప ఏ దేవుడు లేడు. మన హృదయంలో ఉండవలసింది పరిశుద్ధాత్ముడే, మన హృదయంలో ఉండవలసింది మనిషి కుమారుడే, మన హృదయంలో ఉండవలసింది యేసుక్రీస్తు ప్రభువారే గాని, యెహోవా దేవుడే గాని, ఈ లోకంలో పేరు పెట్టుకున్న అనేక మంది వ్యక్తులు కాదండి. ప్రియమైన దేవునికి బిడ్డలారా, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇంకొక విషయం మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 11వ అధ్యాయము, యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే ఆయన ఇంకొక మాట సెలవిస్తూ ఉన్నాడు. యెషయా యొద్ద నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును అని చెప్తూ ఉన్నాడు. యెషయా యొద్ద నుండి చిగురు పుట్టెను. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఎలాగా అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు దావీదు వంశంలోంచి వచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు దావీదు వంశంలోంచి వచ్చాడు. దావీదు ఎవరి కుమారుడై ఉన్నాడు అని అంటే యెషయా కుమారుడై ఉన్నాడు. యెషయా కుమారుడు దావీదై ఉంటే దావీదు వంశములో నుండి ప్రభువైన యేసుక్రీస్తు వచ్చాడు. అందుకే అంటున్నాడు ఇక్కడ, యెషయా యొద్ద నుండి ఏం పుట్టింది అనంటే, యెషయా యొద్ద నుండి ఏం చిగురించింది అనంటే చిగురు పుట్టింది. చిగురు చూడండి, మొక్కను నాటుతాం మనం. మొక్కను నాటినప్పుడు చిగురు ఏదైనా జంతువు వచ్చి పుట్టుకింది అనుకోండి, ఆ మొక్క ఎదగదు. ఆ చిగురు ఉన్నదనుకో, ఏం చేస్తుంది అంటే అక్కడ మరి మొక్క బ్రతికినట్టుగా అక్కడ మనము చూస్తూ ఉన్నాం. మరి ఒక మాట మనం చూసినట్లయితే ఆయన మనతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, గలతీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో ఒక మాట మనకి దేవుడు బయలుపరుస్తున్నాడు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడిన వాడి వారికి విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడయ్యెను అని చెప్తూ ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడిని పంపెను. ఆయన ఎవరి వలన పుట్టాడు అనంటే ఆయన స్త్రీ గర్భాన పుట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన స్త్రీ గర్భాన పుట్టి ఉన్నాడు. ఆయన స్త్రీ సంతానమై ఉన్నాడని ఇక్కడ లేఖనాలు చూస్తూ ఉన్నాము. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆ మాట మనం చూసినట్లయితే ఆయన ఖచ్చితంగా ఇంకొక విషయాన్ని మనకి దేవుడు బయలుపరచబోతూ ఉన్నాడు. ఏమని బయలుపరచబోతూ ఉన్నాడు అని అంటే, లూకా సువార్త, మరి సారీ, మార్కు సువార్త 14వ, మార్కు సువార్త మొదటి అధ్యాయము 14వ వచనము మనం చూసినట్లయితే, ప్రభువైన యేసు క్రీస్తే స్వయంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యోహాను చెరపట్టబడిన తరువాత యేసు, కాలము పరిపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను అన్న విషయాన్ని చూపిస్తూ ఉన్నాం. నిజమే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆ కాలంలో యోహాను చెరపట్టబడి ఉన్నాడు. యోహాను చెరసాలలో ఉంచబడి ఉన్నాడు. అయితే ప్రభువైన యేసు క్రీస్తు ఆయన స్వయంగా తన నోటితో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడు అంటే, కాలము పరిపూర్ణమై ఉన్నది, కాలము పరిపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని చెబుతూ, మీరందరూ కూడా మారు మనసు పొందుడి, మారు మనసు పొంది సువార్తను నమ్మండి. ఈ రోజుని దేవుని యొక్క దైవజనుడు అనేకమైన గ్రామాలకు వెళ్ళి, అనేకమైన పట్టణాలకు వెళ్ళి, అనేకమైన మారుమూలలకు వెళ్ళి, అనేకమైన దేవుణ్ణి విశ్వాస